Audio Jungle.
హుస్నాబాద్ బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో హరీష్ రావు టీం సభ్యులు బత్తుల జగ్జీవన్, కాపర్తి సాగర్ ఆధ్వర్యంలో నేడు మాజీ మంత్రి హరీష్ రావు జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ తెలంగాణ మలిదశ పోరాటంలో మాజీ మంత్రి హరీష్ రావు కీలకంగా వ్యవహరించి రాష్ట్ర ఏర్పాటులో తన యొక్క ప్రతిభతో ప్రజల మనసు చూరగొన్న ప్రజా నాయకుడని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరారు. వారి రాజకీయ చతురత నేటి యువతకు ఆదర్శమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairperson Akula Rajitha Venkanna, vice chairperson Aileni Anitha Reddy, మాజీ ఏఎంసీ చైర్మన్ ఎడబోయిన తిరుపతిరెడ్డి, నాయకులు ఎండి అన్వర్, ఎండి అయూబ్, కన్నోజు రామకృష్ణ, మాజీ కౌన్సిలర్లు వాల సుప్రజ నవీన్, గోవిందు రవి, కొంకటి నళిని రవీందర్, బొజ్జ హరీష్, పెరుక భాగ్యరెడ్డి, నాయకులు గందె చిరంజీవి, లక్ష్మణ్ నాయక్, బూజు రవీందర్, గడిపే కొమురయ్య, కందుకూరి సతీష్, సదానందం, ఈ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జీవన్ పెట్టు, జీవన్కు సాగర్ పెట్టు, చిరంజీవి పెట్టు, దా చిరంజీవి.
మన ఇద్దరం పెట్టుకోవాలి. మీకు యాక్షన్.
యాక్షన్ ఉత్సవం అంతా అయిపోతే మళ్ళీ అల్లాక.
రండి రండి.
కిందకి పెడతారు.
నువ్వు చెప్పాను.
హలో. మాట్లాడ మాట్లాడ.
వెనుక కింద ఫ్లెక్సీ రావాలి.
మరి తినిపి షుగర్ పేషెంట్ అది కేక్ తినిపిస్తాను వాడు బాగా ఇష్టం అన్న కేకులు కొట్టడం.
మరి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత సిద్దిపేట గౌరవ ఎమ్మెల్యే మన హరీష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. హరీష్ అన్న అంటేనే అందరి వాడు. ముఖ్యంగా ప్రతి మనిషికి అందుబాటులో ఉండి అందరినీ ఆప్యాయంగా పలకరించి ఒక మాస్ లీడర్గా తెలంగాణ ఉద్యమ నాయకుడి నుంచి ఇప్పటి వరకు తెలంగాణ పార్టీలో చాలా చురుకుగా పనిచేస్తూ ఎన్ని పదవులున్నా, తను అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఎప్పటికీ ప్రజల కోసం పనిచేసే గొప్ప వ్యక్తి హరీష్ అన్న. ఆయన చాలా మందికి ఆదర్శం. ఎదుగుతున్న లీడర్లు ముఖ్యంగా తనను చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మరి ఈ సందర్భంగా హరీష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఆ భగవంతుని కృపా కటాక్షాలు ఎప్పుడు తనపైన ఉండాలని కోరుకుంటూ long live, long live, long live, long live.
రోజు మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు, మరి ఇప్పుడు సిద్దిపేట ఎమ్మెల్యేగా ఉన్న హరీష్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో హుస్నాబాద్ ఘనంగా మన పార్టీ కార్యకర్తలందరం కూడా, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరం ఘనంగా పుట్టినరోజు వేడుకలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మరి హరీష్ అన్న అంటేనే అందరి వాడు, మాస్ లీడర్. మరి ఇప్పుడు యువత కూడా తన నుంచి ఎంతో నేర్చుకోవాల్సింది. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల సేవకై తను ఎంతో ఆర్నిశలు కృషి చేస్తూ, మరి పార్టీకి కానీ అప్పుడు ఉద్యమంలో కానివ్వండి, మరి పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ ప్రజల పక్షాన పోరాడుతూ ఎన్నో తనదంటూ ఒక ముద్ర వేసుకొని డైనమిక్గా డైనమిక్ లీడర్గా ఎదిగి మరి ఇంత ఆదర్శంగా, యువతకు ఆదర్శంగా, ఇప్పుడు కొత్తగా వచ్చే ప్రజా ప్రతినిధులు ఎలా ఉండాలో తన నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అలాంటి హరీష్ అన్నకు మనం ఘనంగా జన్మదిన వేడుకలు చేయడము, మరి వారు ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మరి ఆ భగవంతుని దీవెనలు ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
విచ్చేసినటువంటి నాయకులకు మరియు కార్యకర్తలకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో హరీష్ రావు గారు ఉద్యమంలో ప్రధాన భూమిక పోషించడం జరిగింది. మరి అలా టీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావు అంటేనే పార్టీకి ఒక మరి అధ్య అధ్యక్షతన మరి వాళ్ళు నీటిపారుదల శాఖ మంత్రులుగా వారికి బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత కాళేశ్వరాన్ని కేవలం సంవత్సరాల లోపల జరిగింది. మరి వారి స్థానంలో ఎవరున్నా కూడా ఆ పని చేయకపో మరి ఆ నీరు యావత్ తెలంగాణ లక్షల ఎకరాలకు పారుతుంది. మరి అలాంటి నాయకుడు, అలాంటి మంత్రివర్యులు మనకు తెలంగాణ దొరకడం మన అదృష్టంగా పెంచాలి. మరి వారి ఎల్లవేళలా ఆయురారోగ్యంతో ఉండాలని, మేము కూడా ఆ దేవుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.